Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మన కారు తెలిసిందే కదా, మనకు ఒక కారు ఉందని, ఆ కారులో కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తామని అందరికీ తెలిసిందే. ఈరోజు కొత్త ప్రయోగం ఏం లేదు, మన యూట్యూబ్ ఛానల్ ఉంది, మనకంటూ మనం లక్షలు లక్షలు పెట్టి క్యాంపర్లు రెడీ చేసుకొని పోయి వీడియోస్ తీసి లాక్స్ తీసి పెట్టేంత బడ్జెట్ మనకు లేదు కాబట్టి మనకు ఉండేదాన్నే క్యాంపర్ లాగా రెడీ చేసుకుందామనే ఉద్దేశంతో నేనే రెడీ చేస్తున్నా. ఏం రెడీ చేస్తున్నా ఏమి అంటే, ఆల్రెడీ కారుకు డిక్కీలో ఇది టైరు, స్టెప్నీ టైరు, దాని మీద ఒక మ్యాట్ ఉంటుంది కదా, ఆ మ్యాట్ మీద టైర్ మీద ఏదన్నా స్ట్రాంగ్గా ఏదన్నా బరువు పడితే తట్టుకోలేదు కాబట్టి దానికి నేనేం చేస్తానంటే ప్లైవుడ్తో షీట్లు వేసేస్తాను. ఎలా షీట్లు వేస్తున్నా ఏమి అనేది చూడండి. ఎందుకంటే నేను ఆల్రెడీ వేరే వాళ్ళని పిలిచడం జరిగింది, వచ్చి చేసేయమని చెప్పి, వాళ్ళు రాలేదు. ఇప్పుడుండే పరిస్థితి అంతే. మనమైతే పని లేక ఖాళీగా ఉన్నా నేనైతే ప్రజెంట్. పని ఉండే వాళ్ళు రండి నాయన పని ఉంది అంటే వాళ్ళు రారనమాట. కాబట్టి అదేందో మన ప్రయత్నం మనమే చేసుకుందామని డిసైడ్ అయిపోయా. చెడిపోయినా మందే, చెడిపోకపోయినా మందే కదా. అంటే మన వస్తువు ఏదైనా అయితే పోయినా కూడా పెద్ద బాధ ఉండదు, వేరే వాళ్ళు బాగుడితే బాధ కదా. అందుకని వేసేస్తాను, ఎట్లయితే అట్లా కానీ అని చెప్పి ట్రై చేస్తాను. చూడండి, ప్రజెంట్ నేనైతే షీట్లు కొలతలు వేసుకునేసిన, కట్ చేసేసిన. కట్ చేసిన తర్వాత ఇంకా డిక్కీ స్టెప్నీ ప్లేస్లో ఎలా ఫిట్ చేస్తాను ఏమనేది షీట్లు అయితే మీకు క్లారిటీగా పిన్ టు పిన్ అయితే చూపిస్తా ఈ వీడియోలో మొత్తం అంతా. ఇదంతా చూసిన తర్వాత ఎలా ఉంది ఏమనేది మళ్ళీ మీరు కామెంట్ చేయండి. ఓకే చూడండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే కింద అలాగే డైరెక్ట్గా వేసేయచ్చు ఐరన్ మీద షీటు, కానీ ఆడ స్టెప్నీ తగులుతుంది కాబట్టి దానికి మళ్ళీ సపోర్ట్గా ఒక రీఫర్ అయితే ఇచ్చా కింద. ఆ రీఫర్ ఇచ్చిన తర్వాత దాని మీద షీట్లు అయితే స్క్రూ దింపేస్తాను, డైరెక్ట్ ఫిక్స్డ్. ఒకటి లాస్ట్ వచ్చి కార్నర్లో అయితే స్క్రూ డైరెక్ట్గా దింపేస్తాను అనమాట. రెండో పార్ట్ వచ్చి రెండోది వస్తుంది కదా, సేమ్ అలాగే షీట్ కట్ చేసుకున్నాం అనమాట. ఆ షీట్ కట్ చేసిన తర్వాత రెండో దానికి వచ్చి క్లాంపులు వేసి పైకి కిందికి బెండింగ్ ఆడిద్దాం అనుకుంటాను. అదే దాన్ని ఏమంటారు, కీలి బందులు అంటారు అనమాట తెలుగులో. అవి వేసి ఓపెన్ చేసేట్లు పెడదాము అనుకుంటున్నా. కానీ చూడండి, మీరే చూడండి, నేనైతే మొత్తానికి డిక్కీలో సరిపోయినా. డిక్కీలోకి పట్టిపోయినా కానీ మళ్ళీ దిగేదానికి చాలా ఇబ్బంది పడతాను అనమాట. డిక్కీలోకి అయితే వెళ్ళిపోయినా. తర్వాత ఇదంతా రెడీ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏమనేది మీరే నాకైతే చెప్పాల, వర్క్ బాగుందే బాగాలేదా అని, అంటే పనికొస్తామా పనికిరాము అని. ఓకేనా. చూడండి, రెండో షీటుకు దాన్ని ఏంటంటారు, కీలిబందులు వేసి సెట్ చేస్తాను అనమాట రెండో షీటుకు. ఈ రెండో షీటుకు వచ్చి ఎన్ని కీలిబందులు, రెండు కీలిబందులు వేస్తాను అనమాట. కొంచెం స్ట్రాంగ్గానే ఉంది, నేను ఒకటైతే వేసుకోవచ్చు కానీ స్ట్రాంగ్గా ఉండాలి కదా, అందుకని రెండైతే వేస్తాను.
ఈ రెండు వేసిన తర్వాత ఇంకొకటి షీట్ కూడా వస్తుంది అనమాట. మూడో షీట్ చూడండి ఎలా బెండ్ అవుతుంది ఏమనేది చెక్ చేసుకొని మరి స్క్రూలు వేస్తాను అనమాట. ఇదంతా స్క్రూలు వేస్తాండేది కట్టింగు ఇవన్నీ మొత్తం అంతా నా ఐడియానే, మందే కదా, చూసుకుందాం ఎలా ఉంటే అలా ఉన్నీలే అని. తర్వాత ఇదంతా సెట్ అయిపోయిన తర్వాత ఇంకోటి కూడా చెప్తా, క్యాంపర్ అన్నాను కదా, మంది మనమే రెడీ చేసుకుందాం. ఒక మనిషి పనుకునేంత ఎక్కడికన్నా ట్రిప్ వెళ్ళినా లేకంటే బయటకు ఎక్కడ వెళ్ళినా సీట్ కట్ చేసినామనుకో, కట్ అంటే సీట్ కట్ చేయము, కట్ సీట్ తీసేస్తే ఒక మనిషి పనుకునేదానికి కంఫర్టబుల్గా ఉండేటట్లు మనం రెడీ చేసుకుందాం. పెద్ద పెద్ద బండ్లు అయితే కొనలేం కాబట్టి మన కార్నే మనం రెడీ చేసుకుందాం క్యాంపర్ లాగా. ఈ క్యాంపర్ లాగా ఎలా ఉంటుంది ఏమనేది మొత్తం అంతా చూడండి. ఇది కూడా అంతే, బెండ్ అవుతుందా లేదా అనే ఉద్దేశంతో ఒక చిన్న ఒకటి వేసి చెక్ చేస్తాను ఫస్ట్, ఈ టైపుగా ఉంటుందా ఉండదా అని. ఎందుకంటే మనం పనోళ్ళమైతే కాదు కదా అంత క్లారిటీగా వస్తుంది అనేది, అందుకనే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక్కో విధంగా బెండ్ అవుతుందా కాదా, అది ఏ పక్క తిరుగుతుంది ఏమనేది చెక్ చేసుకుంటూ పనిచేస్తున్నాము. ఈ కటింగ్ చూడండి, కటింగ్ మిషన్తో కొంచెము లెంత్ వెడల్పు కొంచెం ఎక్కువగా ఉంటే దాన్ని కూడా కట్ చేస్తున్నాము. కట్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే లాస్ట్ షీట్ కూడా దింపేస్తున్నాం అనమాట. ఇది కీలుబందులతో లాస్ట్ షీట్ కూడా దింపేసిన తర్వాత ఫైనల్ లుక్ కూడా ఎలా ఉంటుంది ఏమనేది మీరే చూడాలన్నమాట. మరికొద్ది క్షణాలలో ఫైనల్ లుక్ కూడా కనపడుతుంది. స్క్రూ మిషన్ స్క్రూలు బాగానే దింపుతానన్నా లేదో అని అయితే మళ్ళీ కామెంట్ చేయండి. లేదంటే మీకు ఏమన్నా పని ఏమైనా ఉంటే ఎట్లా పని లేదంటున్నాడు కదా అనుకునే అన్న మళ్ళీ కార్పెంటర్ పని ఉంది రమ్మని చెప్పి అని పిలిచారు. నాకైతే పని రాదు, కానీ మనది నాది కాబట్టి, కారు మందే కాబట్టి మనమే ప్రయత్నం చేస్తాం అనమాట. కానీ కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. చెడు చేసినారని కొందరు అంటారు, కారుకు విలువ తీయేస్తాను కొందరు అంటారు. కానీ మన వస్తువు అది మనది, అది మనకు నచ్చినట్లు చేసుకుంటాం అనమాట. నేనైతే అంతే, మీరు ఏమైనా అనుకోండి. తర్వాత లాస్ట్లో ఇదంతా అయిపోయిన తర్వాత ఇది ఓన్లీ ఈ వీడియో ఓన్లీ బ్యాక్ సైడ్ డిక్కీలో ఎలా క్లోజ్ చేయాలా అనే దానికి మాత్రమే క్లోజ్ చేసిన. ఇంకా ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఎలా ఉంటుంది ఫైనల్గా చూడండి, షీట్స్ ఎలా వస్తుంది, ఇప్పుడు స్టెప్ని ఎలా తీసుకోవచ్చు ఏమనేది చూడండి. ఓపెన్గా ఫ్రీగా స్టెప్ని తీసుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చి షీట్స్తో క్లోజ్ చేసేయచ్చు అనమాట. స్ట్రాంగ్గా ఉంటుంది బ్యాక్ సైడ్. ఈ ఆడ ఒక బ్లాక్ క్లాంప్ ఉంది కదా, ఆ క్లాంప్ స్ట్రైట్గా పెట్టిన హైట్ కూడా, ఎందుకంటే నేను చెప్పాను కదా క్యాంపర్ రెడీ చేసుకుందామని. క్యాంపర్ పూర్తిగా రెడీ చేసేదానికి కూడా ఎలా ఉంటుంది ఏమనేది పూర్తి వీడియో కూడా పెడతా తర్వాత. కానీ ఇప్పటికైతే ప్రజెంట్ ఓన్లీ డిక్కీలో ఎలా ఉంటుంది ఏమనేది చూడండి. ఇంకా ఏదైతే లాక్ సిస్టమ్ పెట్టేదానికోసం అయ్యి ఇది ఒక రీఫర్ కట్ చేసుకున్నా. ఈ రీఫర్ కట్ చేసిన తర్వాత లాక్స్ పెట్టాలి కదా, ఆ షీట్స్ ఇంకా రన్నింగ్లో పోయి ఎత్తి కొడతా ఉంటాయి కదా రన్నింగ్లో పైకి కిందికి, అలా కొట్టకుండా ఉండేదానికోసం అయ్యి లాక్స్ పెడతాను అనమాట. ఏ లాక్స్, మన కిటికీ లాకులు వస్తాయి కదా, ఆ లాకులు పాట్ లాక్ పెడతాను.
సరే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీలాంటి సపోర్ట్ ఉండాలి కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తున్నారు కాబట్టి నేను కూడా ఒక కార్లో క్యాంపర్ రెడీ చేసుకుంటున్నాను. మనమైతే వేలు వేలు లక్షలు లక్షలు పెట్టి ఒప్పందం ఇవ్వలేం కాబట్టి వాళ్ళకు మన పని మనమే చేసుకుంటూ మనకు నచ్చిన విధంగా రెడీ చేసుకుందాం అనమాట. ఓకేనా? చూడండి, వీడియో చూడండి, తర్వాత ఎలా ఉంది అనేది చెప్పండి, కార్లేకి ఎలా సెట్ అవుతుందా లేదా అనేది కూడా చెప్పండి. నేనైతే చేసే ప్రయత్నం అంతా చేసి మీకు చెప్తాను.
ఇది వీడియోకి అనుకూలంగా ఉంది, నీకు స్క్రూ దిగింది ఇప్పుడు.
కాదా క్రోమాలు బాగున్నాయా? ఫైనల్గా చూడండి, ఫైనల్గా లుక్ ఎలా వచ్చేసింది ఏమనేది చూడు. లాకు ఇది ఓపెన్ చేసుకుంటే ఈ షీట్ ఓపెన్ అవుతుంది, ఇదైతే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. లోపల జాకీలు, స్టెప్నీలు, సామాన్లు A to Z fix. దీన్ని క్లోజ్ చేసినామా, దీనికి కూడా ఇక్కడ వేసుకోవచ్చు, కానీ ఇలా తర్వాత వేద్దాం. ఇది ఇలా వచ్చేసింది అనమాట పూర్తిగా కంప్లీట్గా.